విశాఖ స్టీల్ ప్లాంట్లో ఒక విచిత్రమైన ఆదేశాలు ఇచ్చారు. ఏమిటయ్యా ఆదేశాలంటే సర్క్యులర్ అన్నమాట. మీకు అందరికీ టార్గెట్లు ఇస్తున్నాం, ప్రొడక్షన్ ఎంత చేయాలన్నటువంటిది. అది పూర్తి చేస్తే అంటే టార్గెట్ ప్రకారం మీరు ఆ లక్ష్యాలను అధిగమించినప్పుడు ఆ ఫుల్ శాలరీ వస్తుంది. లేదంటే మీరు చేసిన ఉత్పత్తికి అనుగుణంగా శాలరీ. అంటే ఓ రకంగా చెప్పాలంటే ఉద్యోగుల్ని కాంట్రాక్ట్ కూలీలుగా మార్చారనమాట. రోజువారీ కూలీలుగా మార్చారు. రోజువారీ కూలీకైనా రోజుకి ఎంత అని ఇస్తారు, అంతేగాని ఎంత పొలం నువ్వు విత్తితే ఎంత ఇస్తాను, లేకపోతే ఇంత ఎరువులు వేస్తే ఇంత అని చెప్పరు. ఈవెన్ ఇంట్లో పని మనుషులకు కూడా నెలకి ఇంతనిస్తారు తప్పించి ఇట్లాగా నువ్వు ఇన్నంట్లు తోమితే ఇంత, ఇన్నంట్లు తోమితే ఇంత అని ఎవరు ఎవరు. అట్లాంటిది విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కొత్తగా అంటే పొమ్మన లేక పొగబెడుతున్నారా? ఇప్పుడు కొత్త స్టీల్ ప్లాంట్లు వస్తున్నాయి కాబట్టి ఉన్న